హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? మీ పనులన్నీ పూర్తయిపోయాయా? అయితే ఈ వీడియో చూసేయండి. నా పనులు కూడా అన్నీ కంప్లీట్ అయిపోయాయండి. ఇక కంప్లీట్ చేసుకున్న తర్వాత నేను, పారు అందరం బయలుదేరామన్నమాట. ఇక అర్జున్ గారు అయితే మమ్మల్ని వదిలేసి వస్తాను అని చెప్పారు మా ఫ్రెండ్ దగ్గర. ఇంతకీ ఎవరిని మీట్ అవుతున్నామంటే పల్లవీనండి. అదే మన నేటి మహిళను అయితే మీట్ అవబోతున్నాము. యాక్చువల్గా మాకు తను క్లోజ్ ఫ్రెండ్ అనమాట. నేను ఇంతకుముందు కూడా మీట్ అయి ఉన్నాను. బట్ ఎప్పుడు వీడియోస్లో చూపించలేదు. ఎందుకంటే నేను కూడా ఇన్యాక్టివ్గా ఉన్నాను కదా ఛానల్లో, అంత ఇంట్రెస్ట్గా ఏం చూపించేదాన్ని కాదు. మేము మాత్రం మంచిగా కలిసాం అనమాట. ఈవెన్ తను కూడా ఏం షూట్ చేసుకోవడం అట్లాంటివి ఏమి చేయలేదన్నమాట. హ్యాపీగా మీట్ అయ్యి మాట్లాడుకున్నాం. ఇక రెగ్యులర్గా మాట్లాడుకుంటూనే ఉంటాము. సో అంత క్లోజ్ అనమాట. మేము ముగ్గురం ఒకసారి కలవడం అయితే ఇదేనమాట ఫస్ట్ టైము. కానీ ఫోన్లు మాత్రం బాగా మాట్లాడుకుంటాం అనమాట. అయితే ఇక్కడ వదిలిపెట్టడానికి అయితే వచ్చారనమాట అర్జున్ గారు అయితే. ఇంకా ఆయన నన్ను ఇక్కడ వదిలేసి, అదే మా ముగ్గురిని ఇక్కడ వదిలేసి ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోతామన్నారు. మేమైతే దిగి అపార్ట్మెంట్ దగ్గర ఉన్నాము. తనైతే కిందకు వస్తానందనమాట. వద్దు పళ్ళు, మేము పైకి వచ్చేస్తాము చెప్పవే అని అంటే, లేదు లేదు నేను వస్తాను అని అంటది. ఎంత కేర్ తీసుకుంటుందో మీకు తెలియదండి. అది ఇంకా రియల్గా ఇంకా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక నాకు సర్జరీ అయ్యింది కదా, యాక్చువల్గా తనే రావాలనుకుందనమాట. అయితే ఎట్లయినా పారు వెళ్ళాలి, ఖచ్చితంగా మీట్ అవ్వాలి, ఎందుకులే మేమే వచ్చేస్తాము, నువ్వు మళ్ళీ ఒక రోజు వద్దులే ఏం కాదు కానీ అని చెప్పి అన్నానమాట. సరే అయితే రండి అనేసింది. ఇక ముగ్గురం మీట్ అయ్యాము. ఇద్దరిని మా బ్యూటిఫుల్ ఏంజల్. చాలా క్లోజ్ అండి, నిజంగా మాటల్లో చెప్పలేను. ఇంకా మేము రాగా వీడియో పెడితే మీకు మేము ఎంత క్లోజ్ ఏంటి అనేది అర్థమయ్యేది అసలు. మా జోకులు అవన్నీ కూడా. నేను ఇక్కడ ఏమంటున్నానంటే, ఫ్రెండ్స్ నాకు సర్జరీ అయింది, అందుకే నన్ను చూడమని నేను వచ్చాను పళ్ళు దగ్గరికి అని చెప్తున్నా. అదే మేము ఇక్కడ నవ్వుకుంటా ఉన్నాం అనమాట. ఇంక వెంటనే ఇక్కడ కొన్ని స్టెప్స్ ఉంటాయన్నమాట, ఒక 4 5 స్టెప్స్ ఉంటాయి అంతే. దానికి కూడా నాకు పళ్ళు చెప్తుంది, ఎక్కగలరా స్టెప్స్ అని అంటుంది. మరీ నన్ను పేషెంట్లా చూడక పళ్ళు, నేను ఎక్కుతాను, 1 మంత్ అవుతుంది నాకు సర్జరీ అయ్యి, ఏం కాదని చెప్పి అన్నాను అనమాట. కానీ చాలా కేరింగ్గా ఉంటుందండి అసలు, ప్రతిదీ కూడా చాలా ఆలోచిస్తుంది అనమాట. ఒక ఇంట్లో అంటే ఒక ఫ్యామిలీ మెంబర్ లాగే ఆలోచిస్తుందండి. నాకు ఏమంటారు, ఒక ప్యూర్ సోల్ అనమాట తనైతే. ఏమంటారంటే ఇంకా చెప్పాలంటే బ్రదర్ ఫ్రమ్ అనదర్ మదర్ అంటారు కదా, అలాగే సిస్టర్ ఫ్రమ్ అనదర్ మదర్ అని చెప్పొచ్చు నేను. అంత బాగుంటుంది, అంత ప్రేమ చూపిస్తుంది అనమాట. ఎంత కేర్ తీసుకుంటుంది ఏంటనేది కూడా చెప్తాను. మేము యాక్చువల్గా ఏంటి మార్నింగే వచ్చేద్దాం అనుకున్నాము, స్వీటీని స్కూల్కి పంపించేసి వద్దాం అనుకున్నాము. అయితే ఏంటి ఇంకా లేట్ అట్లా అవుతూనే ఉందన్నమాట. ఇంట్లో పని చేసుకునేసరికి మేము కదిలేసరికి కూడా 11 అయింది. ఇంకా అర్జున్ గారు అరుస్తూ ఉన్నారనమాట, ఏం ఫుడ్ టైంకి వెళ్తారా మీరు, ముందు కదలరా అని చెప్పి అంటా ఉంటే ఇంకా అలా అలా లేట్ అయిపోయింది. మేము అనుకుంటూనే ఉన్నాం, మళ్ళీ మేము 4 o'clock అంతా బ్యాక్కి వచ్చేయాలి, మళ్ళీ స్వీటీ భయపడిపోద్ది నేను ఇంట్లో లేకపోతే.
చెప్పాననమాట, ఒక్క 2 మినిట్స్ లేట్ అయినా పక్కన ఆంటీ వాళ్ళ ఇంట్లో ఉండు, అఖిలత్తోళ్ళ ఇంట్లో ఉండు, లేదంటే మేము వచ్చేస్తామని చెప్పాము. అయినా కూడా మనకి ఇంక టెన్షన్ కదండి, బయలుదేరేయాలి తొందరగా. ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంటుందండి. మా ఇంటి దగ్గరలోనే అనమాట తన హౌస్ కూడా. అండ్ నాకు చాలా ఇష్టం అనమాట ఇట్లా నేచర్కి దగ్గరగా ఉండాలంటే. మాకు మాటలే సరిపోయాయండి, మేము అసలు ఆ ఫుడ్ గురించి మర్చిపోయాము. టైంకి తినేద్దాము. ఇంకా నాకైతే పన్నీర్ చేసిందనమాట, ప్రోటీన్ అని చెప్పి. వాళ్ళకైతే చికెన్ చేసింది అండ్ గారెలు చేసిందండి. చాలా అంటే చాలా బాగా చేసిందనమాట. నేనైతే బాగా స్ట్రెయిన్ అయిపోయి ఉన్నాను కదా 2 డేస్. ఇంకా నన్నైతే అసలు ఆ బెడ్ మీద నుంచి కదలనివ్వలేదు పళ్ళు అయితే. మీరు కూర్చోండి ఇక్కడ, అసలు లేవద్దు అని చెప్పి అనింది. పేస్ట్రీస్ అయితే తెప్పించిందండి. నేను స్వీట్ తినకూడదే అసలు ఇప్పుడు అసలు అంటే, లేదు లైట్గా ట్రై చేయండి పర్లేదు అని అనింది. అందుకని చెప్పి ఇంకా లైట్గా తీసుకున్నాం. ఇక్కడ ఏమంటున్నానంటే ఎంత క్యూటీ పయ్యో చూడండి మా అమ్మాయి అని చెప్తా ఉన్నాను అనమాట. అయితే రీసెంట్గా కొత్త ఇంటికి షిఫ్ట్ అయ్యారనమాట వీళ్ళు. అందుకే ఇల్లంతా మళ్ళీ ఒకసారి చూస్తూ ఉన్నాం మేమైతే. ఇది గెస్ట్ రూమ్ అనమాట, త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట ఇదైతే. చెప్తా ఉంది 3 బెడ్రూము అసలు వాడు మాత్రం వాడట్లేదు, ఇది మా దగ్గర పడుకుంటున్నాడు అంటే నేను కూడా అదే చెప్తున్నాను అనమాట. స్వీటీ కోసం అంత మంచిగా చేయించాను ఆ రూము, కానీ స్వీటీ యూస్ చేయట్లేదు. మా అత్తయ్య గారు వాళ్ళు, అమ్మ వాళ్ళు, ఇంకెవరైనా ఇంటికి వచ్చిన రిలేటివ్స్, ఫ్రెండ్స్ వీళ్ళు వాడుతున్నారు. ఇప్పుడు ఇది పారు వాడుతూ ఉంది ఆ రూమ్ అయితే అని చెప్తా ఉన్నాను అనమాట. అంతేనండి, వాళ్ళు ఇంకా తెలుసుకునేదాకా సపరేట్గా అయితే పడుకోరని చెప్తా ఉంది తను కూడా. ఇక్కడైతే ఒక పెద్ద మిర్రర్ ఉంది, ఇది బెడ్రూమ్ అనమాట. చెప్తా ఉంది ఎలా అంటే అలా ఉంది, మెస్సుగా ఉంది అని అంటే, ఏం పర్లేదులే బాగానే పెట్టుకున్నావు, చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇంకెలా ఉంటుంది చెప్పండి ఇల్లు. ఇంకా అయినా చాలా వరకు చాలా నీట్గా పెట్టుకొని ఉంది. అండ్ ఇక్కడైతే కలర్ కాంబినేషన్ నాకు భలే నచ్చిందనమాట. అదే చెప్తా ఉన్నా, ఎంత బాగుంది పళ్ళు కలర్ కాంబినేషన్ అంటే. ఏం చేద్దామండి మనమైతే, మంది కాదు సెలక్షన్, ఓనర్ది అది, మనం కట్టుకున్నప్పుడు పెట్టుకుందాంలే అని చెప్తా ఉందనమాట. ఇంకా కిచెన్ అయితే చూపిస్తూ ఉంది. కిచెన్ సేమ్ మన కిచెన్ లాగే ఉంది కదండి, చిన్న కిచెన్. చిన్న కిచెన్ అయితేనే నీట్గా ఉంటుందేమో అనిపిస్తుంది నాకు. పెద్ద పెద్ద కిచెన్ అయితే మనం కూడా చేయలేము. అండ్ సింపుల్గా బ్యూటిఫుల్గా పెట్టుకొని ఉందనమాట తనైతే. ఇంక మేము వచ్చేసరికి ఆల్మోస్ట్ అన్నీ కంప్లీట్ చేసేసింది. గారెలు ఒకటి వేడివేడిగా వేద్దాం అనుకుందనమాట. ఫస్ట్ అయితే మేము హౌస్ చూసేసాం. నేను ఒక బుజ్జి కుక్కర్ చూసానండి, అదైతే నేను షార్ట్ వీడియోలో పెడతాను మీకు. నాకు ఎంత నచ్చిందంటే ఆ కుక్కరు, పళ్ళు నాకు కావాలి ఇది, నువ్వు లింక్ పెట్టు నాకు, నేను తీసుకుంటా అని చెప్పాను. వెంటనే పెట్టిందండి, అమెజాన్లో ఉందని. కాకపోతే అది ఇప్పుడు ప్రజెంట్ స్టాక్ అయితే లేదనమాట. సో వచ్చి రాగానే దాన్ని అయితే కొనుక్కుంటా. నాకు ఎంత నచ్చిందంటే చాలా క్యూట్గా క్యూటీ పైలా ఉందనమాట. నేను దాన్ని షార్ట్ వీడియోలో పెడతాను. ఈ వీడియో అయిపోయిన తర్వాత నేను షార్ట్ ఒకటి పోస్ట్ చేస్తాను. సో దాంట్లో అయితే ఖచ్చితంగా పెడతానండి.
సో మీకు కూడా నచ్చితే తీసుకోవచ్చు. అది కిడ్స్కి అన్నమాట. మనం మార్నింగ్ హడావిడి లేకుండా జస్ట్ చిన్నపిల్లలకి అట్లా కొంచెం అట్లా పెట్టేసుకుంటే ఫుడ్ సరిపోతుంది, వాళ్ళ బాక్స్కి సరిపోయేంత అనమాట. నాకు ఎందుకో నచ్చింది. నేను యాక్చువల్గా అర్జున్ గారికి స్వీటీకి ఇద్దరికి లంచ్ ప్యాక్ చేయాలి, నాకు అది సెట్ కాదు. కానీ నాకు ఎందుకో ఆ బుజ్జిది భలే నచ్చేసింది అనమాట. ఇదిగోండి ఇంక ఈ లోపల పేస్ట్రీస్ అయితే వచ్చాయి. నేను అసలే కేకులు స్వీట్లు పిచ్చిదాన్నండి. నేను ఎంత కంట్రోల్ చేస్తున్నానో ఈ సర్జరీ అయిన తర్వాత అయితే అస్సలు తినలేదు. ఇప్పుడు 1 మంత్ అయ్యింది. ఇంకా ఆ రోజే అనమాట బటర్ స్కాచ్ అందులో నా ఫేవరెట్, అసలు నాకు చాలా చాలా ఇష్టము. అదే తెప్పించిందండి. చాక్లెట్ ఒకటి, బటర్ స్కాచ్ తెప్పించింది. నేను తినకూడదు పళ్ళు, నన్ను టెంప్ట్ చేస్తున్నావు అని అంటే ఏం కాదు కొంచెం తినండి, పడేద్దాంలే ఏం వద్దులే అని చెప్పేసి అనిందనమాట. అందుకని జస్ట్ ఇంకా నా క్రేవింగ్స్ తగ్గడానికి ఒక 2-3 స్పూన్లు అయితే తిన్నాను. ఇంకా మిగతాది పార్వతి నోట్లో అయితే తోసేసాను అనమాట ఆ చాక్లెట్ చిప్స్ అవి అయితే. ఇక్కడ పళ్ళు ఏమంటా ఉందంటే, నేనేమో లావైపోతున్నాను, మీరేమో సన్నగా అయిపోతా ఉన్నారంటే నేను చెప్తున్నాను అనమాట, సర్జరీ తర్వాత ఫుడ్ సరిగా తినలేకపోతున్నాను నేను. నాకేంటోనండి నిజంగా కొంచెం ఒక్క అంత చిన్న బౌల్ తినంగానే నా పొట్ట నిండిపోతుంది, ఇక ఇంత కూడా పట్టట్లేదు. నిన్న వీడియోలో అయితే ఒక అమ్మాయి మీరు ప్రెగ్నెంట్ అని అడిగిందనమాట నా పొట్ట చూసి. అదేంటంటే బ్లోట్ అయిపోతా ఉంది. నార్మల్గానే నాకు కొంచెం పొట్ట కనిపిస్తూ ఉంటుంది, ఇట్లా వంగిపోతున్నాను అనమాట అసలు. దానికి తోడు ఈ సర్జరీ అయిన దగ్గర నుంచి ఇంకేంటంటే నడవడం కూడా కొంచెం తేడాగా అనిపిస్తుంది నాకే. ఏంటో పెయిన్ వచ్చేస్తుందేమో ఎక్కువసేపు అట్లా అనిపించేసి కొంచెం బాడీ కూడా ఏదో మారిపోయినట్టు అనిపిస్తుంది నాకు. దానివల్ల అనమాట బ్లోట్ అయినట్టు ఉంటుంది. అదే చెప్తున్నా, తినక ఇట్లా అవుతుంది, తింటే మళ్ళీ మళ్ళీ లావైపోతాను, నువ్వేం ఫీల్ అవ్వకని చెప్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ చాలా చాలా ముచ్చట్లండి నాకు ఈ మధ్య ఎందుకోనండి ఇవి అంటే పళ్ళు చేసిన షాపింగ్ గురించి చెప్తా ఉంటే దాని గురించి మీకు నేను చెప్తా ఉన్నాను. ఇక మా ముచ్చట్లు ఎక్కడి నుంచో ఎక్కడికో వెళ్ళిపోతున్నాయి అనమాట. మీ అందరికీ తెలిసే ఉంటుంది కదండి, మనం ఫ్రెండ్స్తో కూర్చుంటే అసలు ఒక టాపిక్తో ఆగుతామా చెప్పండి, మొత్తం ఎక్కడెక్కడెక్కడో తిరిగేసి ఎక్కడికో వెళ్ళిపోతాం కదా. సో అదే ఇక్కడ జరుగుతూ ఉందనమాట. నేను ఈ మధ్య చూస్తున్నాను అనమాట, బ్లాక్ బీడ్స్లో ఇట్లా డైమండ్ పెండెంట్స్ వచ్చినవి ఉన్నాయి కదా, నాకు ఎందుకో ఇవి భలే నచ్చుతున్నాయండి. అందులో సర్జరీ అయిన దగ్గర నుంచి ఏంటంటే నా తాళి చైన్ ఉంటుంది కదా, సో అది వచ్చేసి కరెక్ట్గా నాకు కెమెరా హోల్ పెట్టారు కదా స్టమక్ మీద, అక్కడ కొంచెం అది పడి రాసుకొని మళ్ళీ రెడ్డిష్గా అవ్వడం, నొప్పి చేస్తూ ఉందనమాట ఆ స్టిచెస్ మీద. అందుకని నేను అది తీసి మళ్ళీ బ్లాక్ బీడ్స్ అయితే వేసుకుంటా ఉన్నాను. కొన్ని రోజులైతే బ్లాక్ బీడ్స్ని అవొక్కటే ఉంటున్నాయి అనమాట మెడలో నాకు, అందుకే చూసుకుంటే భలే నచ్చుతున్నాయి అనమాట. అయితే సన్నది వేసుకుంటే ఇంకా బాగుంటుంది, క్యూట్గా అనిపిస్తుంది అని అనిపిస్తూ ఉంది. కొన్ని వీడియోస్ చూసినప్పుడు మీరు జూహిత్ వ్లాగ్స్ ఇవి చూస్తారు కదా, తనది డైమండ్ కానీ నాకు భలే నచ్చిందనమాట ఆ డిజైన్ కానీ అవి. సో అట్లాంటిది ఏదన్నా తీసుకుందామా అని. కానీ ఇప్పుడు అవి మళ్ళా ఎంతైనా పెట్టాలి కదండి, డబ్బులు ఎక్కువే అవుతాయి. అయితే నేను పళ్ళుకి చెప్తుంటే నేను ఈ మధ్య తీసుకున్నాను మీకు చూపిస్తాననింది. నేను దాన్ని మళ్ళీ చూడడం కూడా మర్చిపోయాను. ఈసారి మళ్ళా కలుస్తా కదా, అప్పుడు మీకు నేను చూపిస్తా తన చైన్ అయితే.
సో, అదే చెప్తుంది. నేను తీసుకున్నాను చూపిస్తాను ఆగండి అనింది. నేను కూడా తీసుకోవాలి పళ్ళు ఎట్లయినా సరే, ఇయర్ ఎండింగ్ లోపలైనా సరే. నేను యాక్చువల్‌గా మా మ్యారేజ్ డే ఉందనమాట ఆగస్ట్‌లో. దానికి ఏమన్నా చేద్దాము, మా ఆయనకి ఎట్లయినా తీపిచ్చుకుందాము అడిగాను అనుకుంటున్నా. బట్ అది ఎంతవరకు వర్క్ అయిద్దో మనకైతే తెలీదు. నాకైతే చాలా ఆశగా అనిపిస్తుంది. ఈ మధ్య నేను ఎప్పుడు ఇంత ఇష్టపడలేదు. బాగా తీసుకోవాలనిపిస్తా ఉందనమాట. అండ్ ఇక్కడ ఒక చిన్న కామెడీ జరుగుతుంది చూడండి. నేను అక్కడ గమ్ము పడుకున్నా. ఆ 2 మినిట్స్ పనుకునేసరికి వీళ్ళు గారెలేస్తా ఉందనమాట పళ్ళు అయితే. మన పారు కూడా వెళ్ళిందనమాట. వీడియో షూట్ చేసుకోవడానికి వెళ్ళి తను కూడా ఒక 2 గారెలు వేసిందండి. పళ్ళు వేసిన గారెలు చూడండి, పారు వేసినవి చూడండి, అసలు పిచ్చ కామెడీ అనమాట. ఇందుకు అదే నిన్ను అనేది అందరూ అని చెప్పి నవ్వుకుంటా ఉన్నామనమాట. ఫైనల్లీ నేను పారు వేసిన గారెలు అయితే నేను టేస్ట్ చేస్తానులే అని చెప్పాను. పళ్ళు కూడా అదే కామెడీ చేస్తూ ఉంది. ఒక్కదానికి కూడా షేప్ లేవండి గారెలు అయితే. ఎంతసేపు నవ్వుకున్నామో. ఇంక పారు అదే అంటా ఉంది, మీరు ఒక్కరు చాలు నా పరువు తీయడానికి అసలు అని చెప్పి అంటా ఉందనమాట. ఇంకా మేమైతే కూర్చొని తినడానికి రెడీ అయ్యాము. 2 అట్లా అయిపోయింది. ఇంకా మా మాటలు అసలు ఆగట్లేదండి, మాట్లాడుకుంటూనే ఉన్నాం. మాకు టైం సరిపోవట్లేదు కూడా అసలు. అంతే కదండి, చాలా రోజుల తర్వాత అట్లా ఫ్రెండ్స్ కలిస్తే ఎలా ఉంటుంది చెప్పండి, ప్రశాంతంగా మాట్లాడుకోవాలనిపిస్తుంది కదా. చికెన్ కర్రీ అయితే ఊరిస్తా ఊరిస్తా తినిందండి పారు అయితే. అసలు చాలా బాగుంది చాలా బాగుందని. నాకు మాత్రం సపరేట్గా పన్నీర్ చేసింది. అది కూడా ఆంటీకి ఫోన్ చేసి కనుక్కుందనమాట, ఏం పెట్టచ్చు ఏం పెట్టకూడదని. పన్నీర్ ఏం కాదులే పెట్టు అనేసరికి ఇంకా అది చేసిందంట. ఇద్దండి సపరేట్గా ఈ చిన్న బౌల్లో ఉంది కదా, అదైతే నాకు చేసింది. ఫస్ట్ అయితే నేను అన్న పారు అందరం కూర్చొని తినేద్దామని చెప్పి, ఎందుకంటే పళ్ళు వాళ్ళ హస్బెండ్ కూడా ఆయన కూడా మీటింగ్లో ఉన్నారనమాట, అదే వర్క్లో ఉన్నారు. సో వాళ్ళిద్దరు కలిసి తింటారని చెప్పేసి ఇక మాకైతే ఫస్ట్ వడ్డిచ్చేసింది అనమాట. చూడండి ఎంత వడ్డిచ్చేసిందో ప్లేట్లో. నేను తినలేను పళ్ళు, అసలు పట్టట్లేదు నిజంగా ఫుడ్. నేను నిజంగా తినగలిగేదాన్ని, బట్ ఇప్పుడు తినలేకున్నాను అని అంటే, సరే ఏం పర్లేదు ఎంతవరకు తినాలో అంతే తినండి, మనం మిగతా తీసేద్దాం, మీరేమి దాని గురించి బాధపడొద్దు అనింది అనమాట. సో అందుకని ఇంకా నేనైతే ఇంకా పన్నీర్ వేసుకొని ఇక ట్రై చేయడం అయితే మొదలుపెట్టా. స్వీటీకి శ్రీ అంటే భలే ఇష్టం అనమాట. వాళ్ళిద్దరు కలిసినప్పుడు చక్కగా ఆడుకున్నారు అసలు. అందుకని మార్నింగ్ మేము చెప్పామన్నమాట, మేము పళ్ళు ఆంటీ దగ్గరికి వెళ్తున్నాము, ఈవినింగ్ నువ్వేం టెన్షన్ పడకు, ఒక 5 మినిట్స్ లేట్ అయినా సరే అఖిలత్తోళ్ళ ఇంట్లో ఉండు, అదే ఆర్య వాళ్ళు ఉన్నారు కదా, ఆర్య వాళ్ళ ఇంట్లో ఉండు నాన్న మేము వచ్చేస్తామని చెప్తే ఇక ఫీల్ అయిపోయిందనమాట. నేను వస్తా కదా మీరు ఒక్కరు వెళ్ళిపోతున్నారు నన్ను వదిలేసాను అనింది. బట్ ఏం చేద్దాం, స్కూల్ ఉంది కదా నాన్న వద్దు, మళ్ళీ ప్రాజెక్ట్స్ అయ్యి ఉన్నాయి, ఒక్కరోజు మిస్ అయినా అండి భలే తలనొప్పి అయిపోతా ఉంది. మళ్ళీ నెక్స్ట్ డే నోట్సులు దొరకట్లేదు, మళ్ళా హోంవర్క్స్ అన్నీ పెండింగ్ అయిపోతున్నాయి. ఎందుకు నాన్న ఈ తిప్పలన్నీ అని చెప్పేసి వద్దన్నాను. నార్మల్‌గా దానికి జ్వరం వచ్చినా కూడా ట్యాబ్లెట్, సిరప్ వేసుకొని వెళ్ళిపోద్దండి. ఎందుకంటే అదే టెన్షన్ అనమాట. మమ్మీ నాకు అర్థం కాదు మళ్ళీ ఎవరు చెప్పినా కూడా నాకు మ్యామ్ చెప్తేనే అర్థమైద్ది అని చెప్పేసి స్కూల్ కూడా ఎగ్గొట్టదనమాట. వెళ్ళిపోద్ది అట్లనే. ఇంకా ఆ రోజు మాత్రం అడిగిందనమాట. నేను రానా అని చెప్పి, నీ ఇష్టము మళ్ళీ సిలబస్ మిస్ అయిద్దని నువ్వే అని అంటావు అని అంటే పాపం ఇంకా నల్లగా ముఖం పెట్టుకొని వెళ్ళిపోయింది. <laughs> అంటే ఇక ఫీల్ అయిందనమాట. నన్ను తీసుకెళ్లకుండా మీరు మాత్రం ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నారా అని. ఇంకా వాడు కూడా లేడండి. శ్రీ కూడా స్కూల్‌కి వెళ్ళిపోయి ఉన్నాడు. తనన్నా ఉంటే ఓకే. ఇద్దరు ఆడుకుంటా ఉంటారు. అందుకే ఇంకా ఒక వీకెండ్‌లో ఇంక మళ్ళా కలుద్దాంలే, వాళ్ళకి కూడా కొంచెం టైం ఉంటదని. తనకి ఒక్క బాబే అనమాట. నాలాగే ఒక పాపే. <laughs> ఇంక ఇద్దరు కలిసి చక్కగా ఆడుకుంటారనమాట. ఇంకా అదే అనుకుంటా ఉన్నాము. నెక్స్ట్ వీక్ అట్లా కలుద్దాంలే ప్రశాంతంగా అని చెప్పేసి. ఇక పారు, నేను, పళ్ళు కలిస్తే ఇంకా ఫుల్ మాటలే అనమాట. సరదా సరదాగా మాట్లాడుకుంటానే ఉంటాము. అండ్ పళ్ళు డ్రెస్ కలెక్షన్ ఉంటదండి. చాలా బావుంటది. అంటే వెస్టర్న్ వేర్ తనకి చాలా ఇష్టం అనమాట. మేము ఒక్కొక్కరం ఒక్కొక్కటి అనమాట. <laughs> పారుమే కంప్లీట్‌గా విలేజ్ అమ్మాయి కదా! విలేజ్‌లో ఉండేవి అవన్నీ తనకి. నేనేమో అటు ఇటు అనమాట. మరీ సూపర్ వెస్టర్న్, మోడర్న్‌గా ఉండను. అట్లా అని చెప్పి మరీ ఇదిగా ఉండను. అట్లా మోడరేట్‌గా మెయింటైన్ చేస్తాను. కొంచెం ఆ ట్రెడిషనల్ ఇవి ఇష్టపడతాననమాట ఎక్కువ. అంత ఎక్కువగా మోడర్న్‌గా, వెస్టర్న్‌గా అంతేం మరీ ఎక్కువగా ఇష్టపడను. బట్ ఎప్పుడైనా వేసుకున్నా కూడా అవేం అంత ఆక్వర్డ్‌గా ఉండవనమాట. బట్ ఎక్కువ నాకు ఇవే ఇష్టం అనమాట. కుర్తీస్ ఇలాంటివి ఎక్కువ ఇష్టపడతాను. అదే పళ్ళుకి చెప్తా ఉన్నాననమాట. వెస్టర్న్ ఇవన్నీ బాగా ఉంటాయి నీవసల డ్రెస్సెస్ కానీ, నీ సెలెక్షన్ కానీ బావుంటది. మనం ఒకరోజు షాపింగ్ చేద్దాం జూడియోకి అట్లా వెళ్ళి అని చెప్తున్నాననమాట. నేనెప్పుడు జీన్స్ అవి వేసుకున్నానంటే మనాలికి వెళ్ళినప్పుడు అండి. ఒక 2 ఇయర్స్ బ్యాక్ అయిపోయింది కదా! మనం బర్త్‌డే అప్పుడు. అప్పుడు వేసుకున్నా. ఈవెన్ మా ఫ్రెండ్స్ కొంతమంది అడుగుతుంటారనమాట. ఎందుకు ఏసుకోవు సన్నగుంటావు కదా! అయినా ఎందుకు ప్రిఫర్ చేయవు అంటే, ఏమో నాకంత దాని మీదకి వెళ్ళదండి. ఇప్పుడు ఒక చుడిదారు, ఒక జీన్స్ ప్యాంట్ పక్కన పెడితే నేను ఆ చుడిదార్ మీదకే వెళ్తాననమాట. అలా అలవాటయిపోయిందో మరి ఏమో నాకు కూడా తెలీదు. బట్ వేసుకుంటే బాలేవా అంటే బానే ఉంటాయి. కానీ ఎందుకో మరి అంత ప్రిఫర్ చేయననమాట. ఈవెన్ మాకు ఇంకో ఫ్రెండ్ ఉంది కదా గీత, దానికి కూడా వెస్టర్న్ భలే ఇష్టం అనమాట. డిఫరెంట్ డిఫరెంట్‌వి సెలెక్ట్ చేస్తా ఉంటది. నాకు అట్లా ఎవరైనా వేసుకుంటే చూడడం ఇష్టం కానీ మళ్ళీ నేను వేసుకోవాలంటే మాత్రం అంత ఇష్టపడననమాట. ఏదో పర్లేదు అప్పుడప్పుడు అనమాట ఇంక అంతే. కానీ పళ్ళు సెలెక్షన్ చాలా బాగుంటది. ఈసారి నేను షాపింగ్ తీసుకెళ్ళినప్పుడు కూడా మీకు చూయిస్తాను తన వెస్టర్న్ వేర్ కలెక్షన్ కానీ. అంటే కొంచెం వెస్టర్న్ వేర్ ఇష్టపడుతుంది అనమాట తను బాగా వేసుకోవడానికి. అట్లా ఒక్కొక్కరం ఒక్కో టైప్ అనమాట మా ముగ్గురులో. గర్ల్ గ్యాంగ్లా అట్లా ముగ్గురు మూడు రకాలన్నమాట. అలా ఉంటే నిజంగా ఆ కాంబో బాగా వర్క్ అయిద్ది కదండి. ఆ ఫ్రెండ్షిప్ కూడా వర్క్ అవుతుంది.
ఇక మేము తినవే నువ్వు కూడా అని చెప్తా ఉన్నాం పల్లుకి. లేదు లేదు తను కూడా వస్తారు, మేమిద్దరం కలిసి తింటాము అని చెప్తా ఉన్నాము. మేము మళ్ళీ ఎక్కువసేపు కూడా ఉండింది లేదండి. కరెక్ట్గా 3 to 4 hours ఉన్నామేమో అంతే. సరిపోవట్లేదు మాటలు, ఏం చేస్తాం. యాక్చువల్గా పారు అక్కడ కూడా దిగచ్చు అనమాట, అక్కడ కూడా ఉండొచ్చు. బట్ నాకు సర్జరీ అయింది కదా, నన్ను చూడాలి. అండ్ ఇంకోటి ఏంటంటే మేము కలిసి దాదాపు 5 ఇయర్స్ అయిపోయింది అనమాట. కానీ మేము ఎప్పుడూ చూసుకుంది లేదు, డైరెక్ట్ కలిసింది లేదు. లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు కూడా పళ్ళు వాళ్ళని కలిసి అంతా వెళ్ళిపోయింది, అప్పుడు కుదరలేదు నాకు. ఇంక ఈసారి మాత్రం లేదు మనం కలవాల్సిందే, ఎప్పుడు నుంచి మనం అసలు ఇట్లా అట్లా అవ్వదు, ఇంకా ఈసారి కలవాల్సిందే అని ఇద్దరం అనుకొని కలిసామన్నమాట. ఇంకా లేదంటే అది పళ్ళు వాళ్ళ ఇంట్లో అయినా దిగిద్ది, మా ముగ్గురులో ఎక్కడున్నా కూడా ఏమి ఇబ్బంది లేదనమాట. మేమందరం మళ్ళీ మీట్ అవుతూనే ఉంటాం కాబట్టి. ఇంక అదే అనిందనమాట పళ్ళు, ఈసారి ఇటు వచ్చేసేయి ఏదన్నా ఉంటే అని అంటే నేను ఇటు వచ్చేస్తానులే ఈసారి, ఇబ్బంది ఏం లేదు అని చెప్పింది. సో మేము దగ్గర దగ్గరే కాబట్టి ఇంక ఈజీగా కూడా వెళ్ళి మీట్ అయిపోతాం అనమాట. సో అలా మీ అందరికి కూడా మా బాండ్ చాలా నచ్చిందని అర్థమైందండి. మీరు కంపల్సరీ విజిట్ చేయండి, నేటి మహిళ ఛానల్ కూడా చూడండి ఒకసారి, తన్ని కూడా సపోర్ట్ చేయండి. తను ఏంటంటే ఇంకా వ్యూస్ ఇవి రాకపోతే ఎవరైనా డౌన్ అయిపోతారు కదండి. నేను కూడా అదే పద్ధతి అనమాట. వ్యూ రా అంటే నేనేమంటున్నానంటే ఏ యూట్యూబర్ అయినా సరేనండి ఒకే విధంగా కష్టపడాలండి. ఆ కష్టం ఎప్పుడు ఒకేలా ఉంటుంది, కానీ దానికి వచ్చే రిజల్ట్స్ మాత్రం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయన్నమాట. ఒకరు నిజంగా ఎటువంటి కంటెంట్ పెట్టకపోయినా వాళ్ళకి వ్యూస్ చాలా ఎక్కువ ఉంటాయి. మనం ఎంత కంటెంట్ ఇచ్చినా వ్యూస్ తక్కువ ఉంటాయి. కొంచెం అదృష్టం కూడా ఉండాలండి యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే. సో అదే అనమాట కొంచెం బాధ. అండ్ శ్రీచక్రం పూజ జరిగిందనమాట. అదే అనమాట పళ్ళు అయితే మాకు గాజులు అవి ఇస్తూ ఉంది, మేము పెట్టుకుంటున్నాం. ఇంకా పసుపు బొట్టు ఇవి పెట్టయితే పంపించింది, అవి నేను మీకు తర్వాత అయితే చూపిస్తాను. అండ్ చాలా హ్యాపీగా అనిపించిందండి తన్ని మీట్ అవ్వడం కానీ. అండ్ ప్యూర్ సోల్ అనిపిస్తుందండి నాకు పళ్ళు అసలు, ఒక సిస్టర్ లాగే అనమాట తను. మీకు నేను కమింగ్ వీడియోస్లో ఒక రా ఫుటేజ్ అయితే యాడ్ చేస్తాను, మేమిద్దరం కలిసినప్పుడు ఎలా ఉంటాం ఏంటనేది చూడొచ్చు మీరు. అంటే నాకేమనిపిస్తుంది అంటేనండి, దేవుడు మనకి ఎక్కడో దగ్గర సెట్ చేసేసి ఉంటాడనమాట, వీళ్ళు నీ వాళ్ళు అని చెప్పి. అలా నాకు పారు కానీ పళ్ళు కానీ అనమాట. నాకు ఉండేది చాలా చిన్న సర్కిల్ అండి, ఫ్రెండ్ సర్కిల్. అందరూ కూడా బెస్ట్ అనమాట, the best. నన్ను అందరూ చాలా బాగా చూసుకుంటారు, అసలు చాలా ప్యాంపర్ చేస్తారు, చాలా కేర్ చేసే ఫ్రెండ్స్ అనమాట నా చుట్టూ ఉండేది. సో దేవుడు నాకు అలా ఇచ్చాడు అనమాట నిజంగా చెప్పాలంటే. ఇంకా పోను పోను వీడియోస్లో నా ఫ్రెండ్స్ని మీకు చూపిస్తాను. అంటే నేను ఒక్కసారి అటాచ్ అయిపోయాను అనుకోండి ఆ బంధానికి, వాళ్ళు వదిలినా నేను అస్సలు వదులుకోను అనమాట. అదే వాళ్ళతో నాకు ర్యాపో సెట్ అవ్వట్లేదు అని అంటే కనుక నేను ఇంకా మళ్ళీ వాళ్ళతో మింగిల్ అవ్వలేనండి, కొంచెం దూరంగానే అయిపోతాను అనమాట. బట్ ఒక్కసారి కనుక వీళ్ళు నా వాళ్ళు అని అనుకుంటే మాత్రం నేను అస్సలు వదిలిపెట్టనండి. అండ్ ఇదిగోండి ఇక్కడ గారెలు చేసింది కదా పళ్ళు. ఇంకా మేము బయలుదేరేసామండి అక్కడ నుంచి. వచ్చేసేటప్పుడు గారెలు, అలాగే స్వీటీకి పన్నీర్ అంటే చాలా ఇష్టం. మీ అందరికీ తెలుసు కదా, పన్నీర్ బటర్ మసాలా కానీ ఇవి చాలా ఇష్టం అనమాట. సో అందుకని అవి పెట్టి పంపించింది స్వీటీకి. స్వీటీ రాకముందే కరెక్ట్గా స్వీటీ బస్ వస్తూ ఉంది, దానికి ముందే మేము క్యాబ్ బుక్ చేసుకొని వచ్చేసాము. మా వెనకే దిగిందనమాట స్వీటీ అయితే. ఇదిగోండి రావడం మా మేడం గారు రీల్స్ అయితే స్టార్ట్ చేశారనమాట. స్వీటీ అయితే పడి పడి నవ్వుకుంటా ఉంది. పారు అక్కడ రీల్స్ చేస్తూ ఉంటే నాకు బ్యాక్గ్రౌండ్ కావాలి, నేను షూట్ చేసుకోవాలి అని చెప్పి ఇక తనైతే షూట్ చేసుకుంటా ఉందనమాట. ఇంకా అలా జరిగిందండి. మేమైతే నిజంగా చాలా ఎంజాయ్ చేసాము. మీరు కూడా ఈ వ్లాగ్ని ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. అండ్ అలాగే ప్లీజ్ సపోర్ట్ చేయండి. మళ్ళీ యాక్టివ్గా వ్లాగ్స్ అయితే పెడతాను ప్రతిరోజు కూడా. మీ సపోర్ట్ ఉంటే నాకు కూడా కొంచెం మైండ్ కొంచెం బాగుంటుందండి. ఎందుకంటే ఈ మధ్య కొంచెం డిప్రెస్డ్గానే ఉంటున్నాను నేను, లోన్లీగా ఫీల్ అవుతున్నాను. సో దాని నుంచి బయటికి రావడానికి యూట్యూబ్ ఖచ్చితంగా హెల్ప్ చేస్తుంది అనుకుంటున్నాను. దానికి మీ సపోర్ట్ అయితే నాకు ఖచ్చితంగా కావాలి. మీరు కాస్త చూస్తూ ఉన్నారంటే నాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది, వీడియోస్ పెట్టాలనిపిస్తుంది. సో అంతేనండి ఈ వ్లాగ్ అయితే ఇంక ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం కంపల్సరీ.